Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు అయితే మీనా చేత కషాయం తాగిస్తాడు. మీనా అయితే వెంటనే వాంతి అయితే చేసుకుంటుంది. ఇక మీనా ప్రెగ్నెంట్ అని చెప్పేసి బాలు అందరితో అంటూ ఉంటే సత్యమైతే ఏంట్రా నువ్వు చెప్తున్నది నిజమేనా అని అంటుంటే, అవును నాన్న నిజమే, మీ కోడలు కడుపుతో ఉంది, మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు. నాన్న నానమ్మకి ఫోన్ చేసి ఆస్తి మొత్తం మనకే రాయమని చెప్పు, మన బిడ్డకే కదా ఆస్తి వస్తుంది అని అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో మీనా అక్కడికి వచ్చి, అదేం లేదు మావయ్య, అత్తయ్య గారిని ఆట పట్టించాలని ఈయన అలా చేస్తున్నారు అని చెప్పంగానే, ఏంట్రా నువ్వు ఇలాంటి విషయాల్లోన ఆట పట్టించేది అని సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ప్రభావతి అయితే, చ ఎక్కడున్నా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడు వీడు అని చెప్పేసి కామాక్షి చెయ్యి పట్టుకుని తన గదిలోకైతే తీసుకువెళ్ళిపోతుంది. వెంటనే కామాక్షి అయితే, ఏంటి ప్రభావతి చాలా కంగారు పడిపోయినట్టున్నావు, ఏంటి బాలుకి బిడ్డ పుట్టే ఆస్తి మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది, నువ్వు రోహిణి అలాగే మనోజ్ ఏకాకులైపోతారని అనుకున్నావు కదా అని అంటూ ఉంటే, నువ్వు ఏమన్నా వదినా, నువ్వు నన్ను తిట్టినా నన్ను ఎటకారంగా మాట్లాడినా నువ్వు అనుకున్నదే నిజం, నేను అలాగే అనుకున్నాను. అయినా ముందు మీనాకి బిడ్డ పుట్టడానికి వీల్లేదు, రోహిణికే ముందు బిడ్డ పుట్టాలి, ఆస్తి మొత్తం మాకే రావాలి అని అంటూ ఉంటే, అదేంటి ప్రభావతి అలా అంటావు, నీకు మనోజ్ ఎంతో బాలు కూడా అంతే, బాలుకి బిడ్డ పుట్టినా మనోజ్కి బిడ్డ పుట్టినా తను నీ మనవడే అవుతాడు, వేరే వాళ్ళ మనవడేం కాదు కదా అని అంటూ ఉంటుంది. ఏమో అదంతా నాకు తెలీదు, ముందు మా మనోజ్కే పుట్టాలి లేదా శృతికి పుట్టాలి, అంతేగాని ఈ మీనా బాలులకి అస్సలు పుట్టకూడదు అని అంటూ ఉంటే, అవును ముందు శృతి ఇక్కడికి రావాలి కదా, శృతి అస్సలు ఇక్కడికి రానే రాదు, నీకన్నా మీ వియ్యంకులు వాళ్ళు నాలుగాకులు ఎక్కువే చదివారు, వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు, కావాలనే గొడవ పెట్టేసి శృతిని రవిని పర్మనెంట్గా వాళ్ళ ఇంట్లో ఉంచేసుకున్నారు. ఇక అక్కడ సుఖాలు వదిలి ఇక్కడికేమొస్తుంది శృతి, నీ మాట ఏమింటుంది అని అంటూ ఉంటే, ఒకసారి శృతికి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి ఇక వెంటనే ప్రభావతి ఫోన్ తీసుకుని శృతికైతే ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఏంటి అని అంటూ ఉంటే, అది కాదమ్మా మన ఇంటికి వచ్చేయచ్చు కదా, నిన్ను చూడాలనిపిస్తుంది, నీ మీద బెంగ పెట్టుకున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. వెంటనే శృతి అయితే ఒక నిమిషం ఆంటీ అని చెప్పి రవి శృతి ఉన్న ఫోటోలు అయితే పంపించి, ఆంటీ ఫోటోలు పంపించాను, ఒకసారి చూసుకోండి, మీకు ఎప్పుడు మమ్మల్ని చూడాలనిపించినా ఫొటోస్లో చూసుకోండి, అయినా మీరు నన్ను అక్కడికి రమ్మని ఎలా అంటున్నారు, ఇంత గొడవ జరిగింది, ఆ రౌడీ మా నాన్న మీద చెయ్యి వేసి అందరి ముందు చిత కొట్టుడు కొట్టాడు, అలాంటి ఇంట్లోకి నేను అస్సలు రాలేను, అయినా మీరందరూ ఎలాగుంటున్నారు, ఆ బాలుని బయటికి గెంటేయక అని అంటూ ఉంటుంది. వెంటనే ఏం చేస్తామమ్మా, మీ మావయ్య కోసం నాకు తప్పట్లేదు అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే గొడవేదో జరిగిపోయింది, మీరిద్దరూ రండమ్మా, ఇక్కడ చాలా సంతోషంగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంది. లేదంటే నేను అసలు రానే రాను, మీరు అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోవద్దు, మీకు నన్ను చూడాలనిపిస్తే ఎప్పుడైనా నా డబ్బింగ్ స్టూడియోకి రండి, మా అమ్మ వాళ్ళింటికి కూడా రావద్దు అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, మరి నేను మావయ్య గారిని కొట్టి తప్పైపోయిందంటే మీరు ఊరుకుంటారా ఏంటి అని చెప్పంగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శృతి అయితే లేదండి నాకు డబ్బింగ్ టైం అయిపోయింది, నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు టైం లేదు అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. అప్పుడే కామాక్షి వచ్చి ఏంటి ప్రభావతి ఏమందేంటి నీ కోడలు, నీ డబ్బున్న కోడలు నీకు తగ్గట్టే మాట్లాడినట్టుందే అని అంటూ ఉంటుంది. అవును శృతి చాలా పొగరుగా మాట్లాడింది, ఎంతైనా డబ్బుంది కదా ఆ మాత్రం పొగరుండాలి, కానీ మొహం అయితే కొట్టినట్టు మాట్లాడింది, ఇంకా మీ ఆయన్ని కొడితే నువ్వు ఊరుకుంటావా అని చెప్పేసి నన్ను అంటుంది, ఇలా మాట్లాడటం నాకేమీ నచ్చలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అయితే ఇంక రవి శృతి ఇంటికి రానట్టే, అక్కడే ఉండిపోయినట్టే కదా అని అనుకుంటూ సరే ప్రభావతి నేను వెళ్తున్నానులే, నా కడుపు ఇప్పుడు నిండినట్టు అనిపించింది అని చెప్పేసి మీనాక్షి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అయితే రోహిణితో అయితే ఇలా అంటూ ఉంటాడు ఫోన్లో అన్నీ కూడా స్క్రోల్ చేస్తూ, రోహిణి ఒక్కసారి ఇలా చూడు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా అని అంటూ ఉంటే ఏంటవి మనోజ్ ఏంటి అని అంటూ ఉంటుంది. అదే కెనడాలో బ్యూటీ పార్లర్స్ చూడు ఎంత బాగున్నాయో, ఎలాగైనా మన ఇండియా కంటే కెనడా చాలా బాగుంటుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఆ కెనడా గురించి మర్చిపోవా ఏంటి? అవును కెనడా గురించి నేను ఎలా మర్చిపోతాను, నేను కెనడాలో నా జాబు, నా శాలరీ, నా ఫ్యూచర్ అస్సలు మర్చిపోను, మా అమ్మేమో మలేషియా గురించి మర్చిపోదు అని అంటూనే అవును రోహిణి మీ నాన్న ఇంకా ఫ్లైట్ దిగలేదా? అయ్యో చాలా దూరం కదా, ఇంకా ఫ్లైట్ రన్ అవుతానే ఉందా, ఎప్పుడు దిగుతారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, అత్తయ్య గారంటే పెద్దవారు కాబట్టి అలా అడుగుతున్నారు, కానీ నువ్వు కూడా అలా అడిగితే ఎలాగా వస్తారులే అని చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. నాకేదో ఒకటి చెప్పి నన్ను సర్ది చెప్పేస్తున్నావు, మా అమ్మ గురించి నీకు తెలీదు, శాంతంగా ఉన్నది అని నువ్వు అనుకుంటున్నావేమో, ఒక్కసారిగా భద్రకాళిలా మారిపోయి తన విశ్వరూపం అంతా కూడా నీకు చూపించేస్తుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. ఆవిడ విశ్వరూపం నాకెప్పుడో చూపించింది, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పినా కూడా మళ్ళీ వీళ్ళు చివరికి మీ నాన్న ఎక్కడా అని చెప్పేసి అంటున్నారు, ఎలా తప్పించుకోవాలి ఈ గండాలన్నిటి నుంచి అని చెప్పేసి రోహిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది.
అప్పుడే మీనా అయితే రోహిణి దగ్గరికి వచ్చి పాలు తీసుకొచ్చి ఇస్తుంది. ఇదిగో రోహిణి, తాగుతూ ఉండు, కాస్త నీరసం తగ్గుతుంది, ఏందో కాస్త డల్గా ఉన్నట్టే కనిపిస్తున్నావు, ఇవి తాగు అని చెప్పేసి రోహిణికైతే ఇచ్చి వెళ్తుంది. రోహిణి అయితే పాలు తాగి పడుకుంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి నువ్వు సేవలు చేయడం అయిపోయిందా, మొత్తం అందరికీ అన్నీ సమకూరుస్తావు, కానీ నువ్వు తిన్నావా లేదా అని చెప్పి ఎవ్వరూ పట్టించుకోరు అని అంటూ ఉంటాడు బాలు. ఇది నా ఇల్లండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళే, వాళ్ళకి చేయటంలో తప్పేముంది అని చెప్తూ ఉంటుంది. మీనా అయితే, నువ్వు మాత్రమే అలా అనుకుంటున్నావు, కానీ నిన్నెవ్వరూ ఇక్కడ మనిషిలా కూడా చూడట్లేదు. ముందుగా మా అమ్మ అయితే కనీసం నువ్వు ఇక్కడున్నావన్న విలువ కూడా నీకు ఇవ్వటం లేదు. అలాంటిది నువ్వు అందరినీ నీ మనుషుల్లా ఎలా చూసుకుంటున్నావు, నువ్వు కూడా కాస్త మారాలి మీనా అని అంటూ ఉంటే, ఎందుకండి మారినా మారకపోయినా మనం ఎప్పుడూ మనలాగే ఉండాలి, అప్పుడే ఆ దేవుడు మనల్ని చల్లగా చూస్తాడు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే మీనాని గట్టిగా పట్టుకుని, నీలో ఉన్న మంచితనం నాకు బాగా నచ్చింది మీనా, ఎదుటి వాళ్ళు ఎన్ని మాటలన్నా ఏం చేసినా కూడా వాళ్ళు బాగుండాలని ఆలోచిస్తావు అని చెప్పేసి మీనానైతే అంటూ ఉంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.